నాలుగు బాగా గుర్తు పెట్టుకోండి. ముసలోళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. గ్లాసు ప్లేస్ లోనే బకెట్ ఉంది. సంగతి తెలుసా?
అవును, ఆడు ఆడు
తెలీదు.
తెలియదు తెలియదు అసలు తెలియదు.
కళ్యాణ్ కాదు.
ఇక్కడ కాదు, అక్కడ బకెట్ ఉంది.
బకెట్ బకెట్ అంటే బకెట్
ఆ అదే ఎల్రా, అరే తెలియని మాట గుద్ద మొక్క నువ్వు చెప్పురా.
ఏ తమ్ముడు, అదే పేరు కళ్యాణ్ పేరే. ఆ ఊర్లో కళ్యాణ్ కొండ వాడిందామని చెప్పేసి నాకు తెలుసు.
ఇదో అరే రెండు నిమిషాలు వేసుకో అన్నా, ఎల్రా. ఇది వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఏం
అక్కడ గ్లాస్ ఉన్న బయట వెళ్తారన్నా.
బాగా
చేశారు
బకెట్ ఉంది, బకెట్ ఉంది తెచ్చు.
రికార్డు ఉందిరా బాబు.
కాదు, వీళ్ళు ఏం చేశారంటే ఇగో అదే నేను అన్నది, అందుకే నేను వీడియో
సేమ్ ఆ రెండు ఒకలాగా ఉన్నాయి.
ఆ రెండు ఒకలా కెలక అయిపోతారు.
చేస్తాను. ఈ గుద్ద మొఖం తెలియదు కానీ ఇదిగో ఇదిగో ఒకసారి ఆగా, ఒకసారి ఆగా.
నీకు తెలిసిన కొత్త మొఖం.
ఇప్పుడు ఇది సైకిల్ ఉందా?
ఊరుకోండి మీరంటే.
సైకిల్ ప్లేస్ లో వీళ్ళు కావాలని బకెట్ తీసి ఇచ్చాడు.
రే.
బకెట్ స్వతంత్ర అభ్యర్థి ఉంటారా? ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయన రాజకీయం తెలీదు, ఈయనకి ఎంతో కొంత ఇచ్చి నిలబెట్టిస్తారు స్వతంత్ర అభ్యర్థి. ఈయన గుర్తు ఏంటనుకుంటున్నా బకెట్. అంటే బకెట్ గ్లాసు ఒకలాగా ఉంది.
అలా కాకుండా చూసా.
ఈ జ ఇప్పుడు నువ్వు నేనైతే తెలుసు,
రెండు ఒకలా ఉన్నాయి. ఆడి పేరు కూడా కళ్యాణే.
అమ్మ ఆడి పేరు కళ్యాణండి.
కొంచెం వయసు అయిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇది బకెటా సైకిల్ తెలియట్లేదు.
ఈ పవన్ కళ్యాణా, ఆడి పేరు కళ్యాణ్.
అమ్మ బాబు
అయ్య
ఆ పేరే ఆ పేరేననుకున్నా తన్నీరు
ఎక్కడైతే పిఠాపురం నిలబెట్టరు.
చేత.
పవన్ కళ్యాణ్, ఇంకొకటి పేరు ఏంటనుకున్నా కోడూరు పవన్ కళ్యాణ్,
అమ్మ బాబు ఓ
ఓ
ఈ పేరేం పేరు కొణిదెల పవన్ కళ్యాణ్.
రూపాయలు డబ్బు ఇచ్చేసారు
వాళ్ళు బకెట్ గ్లాస్ ఇచ్చాడు. ఆ సంగతి ఏం తెలీదు.
చేస్తారు
ఇప్పుడు మొన్న ఎనభై లక్షల రూపాయలు మందు పట్టుకున్నారు
మరి అందుకనే వీడియో చేస్తున్నాను, వీడికి తెలియట్లేదు.
వైసీపీ వాళ్ళు.
పిఠాపురం.
చూడు, అన్న అన్న ఈ యొక్క వీడియో ఏంటంటే
మాట్లాడి మాట్లాడే తీసా.
మన జనసేన మన జనసేన గుర్తు సైకిల్, ఇది మన జనసేన గుర్తు గ్లాసు, మన కొండబాబుది సైకిల్. ఇక్కడ ఉన్న కన్ఫ్యూజ్ ఏంటంటే అక్కడ కొన్ని బకెట్లు అవన్నీ ఉన్న గుర్తులు. దయచేసి మీరు మోసపోవద్దు. ఇక్కడ క్లియర్గా ఉంది. ఏమనుంది? మన ఎంపీ గారిది తొమ్మిది నెంబరు, అంటే జనసేన తొమ్మిది. అలాగే మన కొండబాబు గారిది సైకిల్ గుర్తుండి నాలుగు నెంబరు. బాగా గుర్తు పెట్టుకోండి ప్రజలారా. ఒకటేమో మన జనసేన ఏమో తొమ్మిది, అలాగే కొండబాబు గారిదేమో నాలుగు. ఇది మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వాళ్ళు ఏం చేస్తారంటే సేమ్ బకెట్ సేమ్ గ్లాస్ లాగా ఉండే బకెట్ అని దీనికి ఆల్టర్నేటివ్ ఉండి వాళ్ళు దించారు. అది చాలా మంది వయసు అయిపోయిన వాళ్ళు, కొంతమంది కొల్లు కొల్లు కనపడలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే మోసపోతున్నారు. కాబట్టి బాగా గుర్తు పెట్టుకోండి. సైకిల్ ఏమో నాలుగు, గ్లాస్ ఏమో తొమ్మిది. మర్చిపోవద్దు ప్రజలారా. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై
జై జనసేన, జై జనసేన.
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
జనసేన, జై పవన్ కళ్యాణ్.